హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఏంటంటే కరివేపాకు కారం పొడి తయారు చేసుకుంటున్నానండి. తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా కరివేపాకు తీసుకొని వాష్ చేసుకొని ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ విధంగా హీట్ చేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ వచ్చేసి మినప్పప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. కరివేపాకు కారం పొడి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ధనియాలు కూడా ఒక రెండు స్పూన్లు వేసుకొని అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే ఆయిల్లో టూ స్పూన్స్ పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు కారం పొడిలో పల్లీలు వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే ఆయిల్లో మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకొని ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి కరివేపాకు కారం పొడి తయారు చేసుకోండి ఫ్రెండ్స్. ఇడ్లీ, దోశ, రైస్ కూడా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. రైస్లో కూడా ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఆ కరివేపాకు ఆల్రెడీ తెలిసిందే కదా, కరివేపాకులో ఐరన్ ఉంటుంది, జుట్టుకి, కళ్ళకి, అన్ని అన్నిటికీ కూడా మంచిదే కదా. తర్వాత ఫ్రై చేసుకున్న చల్లార్చుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. అందులో వెల్లుల్లి, జీలకర్ర ఒక స్పూను, తర్వాత వచ్చేసి చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రై చేసుకున్న వాటిల్లో. ఈ విధంగా యాజ్ it is నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరే అంటారు చాలా చాలా బాగుంటుంది పొడి వచ్చేసి. ఈ విధంగా తర్వాత సాల్ట్ కూడా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఫైనల్లీ ఈ విధంగా ఫైన్ పౌడర్లో మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీకి చట్నీయే అవసరం లేదు. ఈ విధంగా పొడితో కూడా తినేయవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.